హాయ్ అండి, welcome to our channel. ఈరోజు గోధుమ పిండి తీపి అట్లు ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా హెల్దీ అండి. ఈ రెసిపీని మనం చిన్నపిల్లలకు కూడా హ్యాపీగా పెట్టచ్చు. ఇందులో మనం ఓన్లీ బెల్లమే వేస్తాం కాబట్టి చాలా ఐరన్ కూడా ఉంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు బెల్లం, పావు టీ స్పూన్ యాలకుల పొడి, నెయ్యి కొద్దిగా, 1 కప్పు వాటర్. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు అందులో బెల్లం వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టయితే బెల్లం ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోనే యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు అందులో 1 కప్పు వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. బెల్లం అంతా కరిగి ఉండలు లేకుండా ఫైన్ థిక్ పేస్ట్లా తయారు చేసుకోవాలండి. బ్యాటర్ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడే మనకి దోశ ప్యాన్ కేక్ లాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక గరిటె పిండి తీసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశ వన్ సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసుకొని ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోండి. ఇప్పుడు ఈ దోశని పక్కకు తీసుకొని ప్యాన్లో మళ్ళీ నెయ్యి వేసుకోండి. అలాగే పిండి వేసుకొని అట్లన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు దోశల్ని ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చండి. చాలా హెల్దీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.